హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పొట్టిదానికి ఇంత కోపం ఉండటంలో తప్పులేదులే. ఇంత జరిగినా కూతురు దగ్గరికి రావటానికి వాడికి ఎంత నామోషనో అనకూడదు కానీ కఠినాత్ముడు అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. రెడీ అయి బయటికి వచ్చిన విక్కీ మధుని తీసుకుని గుడికి వెళ్ళాడు. కార్ పార్క్ చేసి ఇద్దరూ లోపలికి వచ్చారు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవునికి దండం పెట్టుకుని పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకున్నారు. ఏంటి మధు, చాలాసేపు దేవుణ్ణి కాకాపట్టా, అన్ని కోరికలు ఏం కోరావ్ అంటూ మధుతో కలిసి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. నాకు ఏం కోరికలు ఉంటాయి విక్రమ్ గారు, అందరూ బాగుండాలి, మన కుటుంబం ఎప్పుడూ కలిసే ఉండాలి, ఇంతే నా కోరిక అని మధు మాట్లాడుతుంటే విక్కీ ఆమె మాటలు వింటూ బయటికి చూశాడు. ఎంతో దీనంగా ముఖం పెట్టుకుని మెట్లెక్కుతున్న ప్రభాకర్ని చూడగానే ఆశ్చర్యపోయాడు. మధు, ఏంటి విక్రమ్ గారు, మీ బాబు ఏంటి పొద్దున్నే దారి తప్పి గుడికి వచ్చాడు? మా నాన్న గుడికి వచ్చాడా అని ప్రభాకర్ని చూసి షాక్ అయింది. ఇంతకు ముందులా అతని ముఖం లేదు. పైగా మనిషి కూడా బాగా చిక్కటంతో మధు లోలోపలే బాధపడింది. మీ నాన్న ఏంటి అలా అయిపోయాడు? మీ అన్నయ్య గురించా లేదంటే నీ గురించా? నా గురించి ఆయనకెందుకు బెంగ ఉంటుంది అండి. సరే ఇంక వెళ్దామా? మాట్లాడవా మీ నాన్నతో? చాలా ప్రయత్నం చేసి ఓడిపోయాను విక్రమ్ గారు. ఆయన దగ్గర నేను ఎప్పటికీ గెలవలేను అలా అంది. కానీ ఆమె మాటల్లో ఏదో తెలియని బాధ. మీ బాబు ఎలానో మూర్ఖుడు కదే, నువ్వైనా మాట్లాడు, కావాలనే అన్నాడు. లేదు, నేను మాట్లాడను. అత్తమ్మ మన గురించి వెయిట్ చేస్తుంది, వెళ్దామా? ఏయ్ మెంటల్దానా, మీ అన్నయ్యకి నాన్నకి గొడవలు అవుతుంది ఎందుకో నీకు తెలుసు కదా. మరి తెలిసి కూడా నువ్వు ఎందుకు ఇలా లెక్క లేకుండా మాట్లాడుతున్నావు? తండ్రి కావాలని నేను అనుకుంటే సరిపోతుందా? కూతురు కావాలని ఆయన అనుకోవాలి కదా. నీ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక అడిగాను, పద అని ఇద్దరు ముందుకు నడిచారు. వాళ్ళ ఎదురుగా వస్తున్న ప్రభాకర్ కూతుర్ని చూడగానే తలదించుకున్నాడు. మాట్లాడాలని ఉంది కానీ మధుని తను పెట్టిన బాధలు కష్టాలు అన్నీ తలుచుకునే గానే మధుతో మాట్లాడాలన్న ముఖం చెల్లక ముందుకు వెళ్తుంటే తండ్రిని చూడగానే లోపలే బాధపడింది మధు. రెండు అడుగులు ముందుకు వేసిన ప్రభాకర్ ఇంకా తన మనసుని అదుపు చేయలేక వెళ్తున్న మధుకే చూసి మధు ఆ మాట గొంతులోనే ఉండిపోయింది. ఆ పిలుపు మధుని చేరింది ఏమో, తన నడక ఆపి విక్కీ వైపు చూస్తుంది.
బయట వెయిట్ చేస్తాను, నువ్వు తొందరగా వచ్చేయ్. మీరు ఉండండి, నువ్వు మాట్లాడు మధు అని మధు చేతిని గట్టిగా పట్టుకుని వదిలి బయటకు వెళ్ళాడు. అమ్మా మధు. చెప్పండి ప్రభాకర్ గారు అని ధైర్యంగా వెనక్కి తిరిగింది. ఎలా ఉన్నావమ్మా? మీరు చూపించే ప్రేమకి ఆప్యాయతలకి నేను ఎలా ఉంటాను నానా? ఇదిగో ఇలా ఉన్నాను. నన్ను క్షమించు మధు అని ఒక్కసారిగా మధు చేతులను పట్టుకున్నాడు. మాట్లాడలేదు మధు. పుట్టిన దగ్గర నుంచి నిన్ను అస్సలు మనిషిగా కూడా చూడలేదు. చివరికి కూతురుగా నిన్ను చూసుకున్నది లేదు. నిన్ను అనరాని మాటలు అని నీ మనసు ముక్కలు చేసి చివరికి నా దృష్టిలో నువ్వు చనిపోయావు అని నిన్ను నా మాటలతో చంపేశాను. ఒక రకంగా నీ విషయంలో చాలా తప్పు చేశాను మధు. క్షమించు అనటానికి కూడా నేను అర్హుణ్ణి కాదు. దయచేసి ఈ మూర్ఖుణ్ణి క్షమించమ్మా. అమ్మ మధు, అన్నయ్య నీకు దూరమయ్యాడు కాబట్టి నా గురించి ఆలోచిస్తున్నావు నాన్న. లేదు మధు, మీ అన్నయ్య విశ్వరూపం నాకెప్పుడో తెలుసు. కానీ ఇప్పటికైనా నేను మారకపోతే మా అమ్మ, అక్క, నువ్వు కాదు, పైన ఉన్న మీ అమ్మ కూడా నన్ను క్షమించదు. మీ అన్నయ్యకి నా దగ్గర కావాల్సింది డబ్బు, కానీ నీకు కావాల్సింది ప్రేమ. ఎవరు ఎలాంటి వాళ్ళో కాస్త ఆలస్యంగా తెలుసుకున్నానురా అని మధు చేతులను పట్టుకుని కన్నీరయ్యారు. క్షమాపణ అడిగితే మీరు అన్న మాటలు చూపించిన కోపం వెనికిపోతుందా నాన్న? నువ్వు ఏ శిక్ష వేస్తావో వెయ్యి, అందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నాకు శిక్షలు వేయటం, కోపం చూపించటం నాకు రాదు నాన్న. అలాంటి బుద్ధి కూడా నాది కాదు. అందుకే మీరు నన్ను హీనంగా చూసిన తండ్రిగా మిమ్మల్ని ఎప్పుడూ అభిమానిస్తూనే ఉన్నాను. ఒక రకంగా అన్నయ్య చేసింది మంచి పనే నాన్న. వాడు ఇలా చేయకపోతే నా విలువ ఎప్పటికీ మీకు తెలిసేది కాదు ఏమో. బాధగా ఉంది. అమ్మా, నువ్వు క్షమించిన క్షమించాను అన అన్నమాట అను చాలు, తృప్తిగా నీ చేతుల్లో చచ్చిపోతా అని ప్రభాకర్ అనగానే మధు విస్తుపోయింది. ఏంటి నాన్న ఆ మాటలు? క్షమించకుండానే నేను మీతో ఎంతసేపు మాట్లాడతానా? మీరు నన్ను కొట్టినా తిట్టినా అవమానించినా మీరు ఎప్పటికీ నా తండ్రినే నాన్న. ఈ ప్రేమ కోసమే కదా ఇన్ని సంవత్సరాలు నేను తప్పించింది అంటూ ఏడుస్తూ తండ్రిని హత్తుకుంది. ఏడవకు అమ్మా, మీ అన్నయ్య వదిన రాత్రి నాతో గొడవ పడినా వెళ్ళిపోయారమ్మా. ఏంటి నాన్న మీరు అనేది? ఆశ్చర్యంగా అడిగింది మధు. అవునమ్మా, నీ పేరున ఆస్తి అంతా ఇవ్వమని మీ వదిన అన్నయ్య నాతో చాలా గొడవపడ్డారు. ససేమిరా నేను ఒప్పుకోలేదు. నీకు నాకు ఇకపై ఏ సంబంధం లేదని తన పేరును నేను రాసిన ఆస్తి పేపర్స్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఏంటి నాన్న మీరు అనేది?
అవును, మీ వదినలో ఇంత కుళ్ళు క్రూరత్వం ఉందని నేను గ్రహించలేకపోయాను. రాత్రి వాళ్ళ మాటలు, నిజస్వరూపం చూడగానే నాకు నోట మాట రాలేదు. నీ దగ్గరికి వచ్చి జరిగిన విషయాలన్నీ చెప్పాల్సి చెప్పాలనిపించింది కానీ ఏం చెప్తాను? నిన్నేమన్నా నేను మనిషిగా చూశానా? ఏ ముఖం పెట్టుకొని వస్తాను? అందుకే మనసు బాగోక గుడికి వచ్చాను. పదమ్మా ఇంటికి వెళ్దాం అని ప్రభాకర్ అనగానే మధు చిన్నగా నవ్వింది. ఏంట్రా మన ఇంటికి రావటం ఇష్టం లేదా నీకు? నాన్న బయట ఆయన బయట ఉన్నారు. అల్లుడితో నేను మాట్లాడతానమ్మా. ముందు పదండి ఇంటికి వెళ్దాం. నాన్న నిజంగానే మీరు నన్ను కూతురిగా యాక్సెప్ట్ చేశారా? ఎందుకో తెలియదు. ఇదంతా కల్లా అయితే కాదు కదా? గుడిలో నేను అబద్ధాలు ఆడను తల్లి. ఆ దేవుడు నా కళ్ళు తెరిపించాడు అని మధుతో లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని ఇద్దరు బయటకు వచ్చారు. తండ్రి కూతురులను చూసిన విక్రమ్ కలిసిపోయినట్టున్నారు. ముఖాలు చిచ్చుబుడ్డిలా వెలిగిపోతున్నాయి. మా మేడం గారి ముఖం చెప్పాల్సిన అవసరం లేదు అనుకుని కారుకి ఆనుకొని రెండు చేతులు కట్టుకున్నాడు. బాబు విక్రమ్. ఆ మాటలకి విక్రమ్ దిక్కులు చూశాడు. తన మామ పిలుస్తుంది నాన్న లేదంటే నాన్న లేదంటే పక్క వాళ్ళనా అని నన్నా లేదంటే పక్క వాళ్ళనా అని. అల్లుడు గారు మిమ్మల్ని అని ప్రభాకర్ అనగానే విక్కీ ఒక్కసారిగా దగ్గుతూ ఏంటి మామయ్య గారు మీరు పిలుస్తుంది నన్నేనా? నమ్మలేక అడిగాను. మిమ్మల్నే అండి. ఇక్కడ విక్రమ్ అంటే ఎవరు మీరే కదా నవ్వుతూ అంది మధు. బాబు వచ్చి సారీ చెప్పగానే కరిగిపోయినట్టుంది ఇది. అప్పుడే వెనకేసుకుని వస్తుంది అనుకుని మనసులోనే అనుకున్నాడు. ఏమండి ఏంటి మాట్లాడరు అంటూ చిన్నగా విక్రమ్ కాళ్ళు తొక్కింది మధు. షాక్ అయ్యాడు విక్రమ్. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.